హాయ్ అండి, welcome to Rajarajeshwari vlogs. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మీకు స్పెషల్ Sambar చూపిస్తున్నానండి. అయితే నేను ఇన్ని రోజులు బట్టి మీకు వీడియోస్ గ్యాప్ ఇచ్చిన కారణం మా బాబుకి మ్యారేజ్ జరిగిందండి. అందుకని మేము వీడియోస్ తీయలేకపోయాము. ఇక నుంచి మీకు కంటిన్యూగా నేను వీడియోస్ పెడతానండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఈరోజు మీకు స్పెషల్ Sambar చూపిస్తున్నానండి. అయితే మనకు కావాల్సినవన్నీ కూడా నేను కోసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో తాలింపు దినుసులు వేసుకున్నానండి. జీరా, ఆవాలు, వెల్లుల్లిపాయి అన్నీ వేసుకున్నానండి. అవి వేగుతున్నాయి. చూసారు కదా, నేను కావాల్సిన కూరగాయలు కూడా అన్నీ కోసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇంగువ కూడా తాలింపులో యాడ్ చేసామండి. అయితే టమాటాలు, చిలకడ దుంప, క్యారెట్, బంగాళదుంప, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ కూడా నేను కోసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఆ తాలింపులో ఇవన్నీ కూడా వేసుకొని వేపుకోవాలండి. చక్క సిమ్లో పెట్టుకొని అవి వేగుతూ ఉంటాయి. అవి వేగితేనే మనకు నూనెలో టేస్ట్గా ఉంటుంది Sambar. ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న పాయలు, Sambar పాయలు ఉంటాయండి, అవి వేసుకోండి మీరు కూడా. బంగాళదుంప, క్యారెట్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చిలకడ దుంప కూడా మీరు వేసుకోండి. సొరకాయ ముక్కలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ములక్కాయ ఉన్నా కూడా వేసుకోండి మీరు. అయితే నేను ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన కారణం ఏంటంటే మా బాబుకి మ్యారేజ్ సెట్ అయ్యింది. మ్యారేజ్ కూడా చేసేసామండి. మీకు ఆ వీడియోస్ కూడా నేను త్వరలో మీకు పెడతానండి దీనిలో. అలాగే మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరు చూస్తూ ఉండాలి, నన్ను ప్రోత్సహిస్తూ ఉండాలండి. అప్పుడు మీకు వెరైటీ వంటలు కూడా మీకు నేను చూపిస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు ఆ ముక్కలు ఉడకటానికి కూడా ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాను. ఆ ముక్కలు కూడా ఉడుకుతున్నాయి. 30% ఉడికిందండి. సాల్ట్ కొంచెం ఆ ముక్కలకు పట్టేలా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము. ఆ ముక్కలకు పడితే కొంచెం మనకు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి కాబట్టి కొంచెం లైట్గా యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో మనం సాంబార్లో వేసుకోవాలి. ఆ ముక్కలకి ఓన్లీ పట్టడానికే మనం ఆ సాల్ట్ కొంచెం యాడ్ చేశానండి. అలాగే 30% అవి ఉడికిపోయినాయి. ముక్కలు కూడా చూసారు కదా, చాలా చక్కగా మగ్గుతున్నాయి. మీరు కూడా అలా చేసుకోండి, Sambar చాలా టేస్ట్గా ఉంటుందండి. అవి కూడా చాలా వాటికి ఉడికిపోయినాయండి. ఇప్పుడు దానిలో కూడా మనము పప్పు విడిగా నేను కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను. ఆ పప్పు కూడా నేను దీనిలో యాడ్ చేసుకోవచ్చండి.
ఆ ముక్కలు ఉడుకుతున్నాయి కాబట్టి దీనిలో మనం పప్పు అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ కూడా 2 గ్లాసులు పోసుకున్నాను ఆ ముక్కలు ఉడకటానికండి. అయితే మేము ఈ మధ్య చాలా గ్యాప్ ఇచ్చేసాను. మ్యారేజ్ వల్ల చాలా పనులు మాకు అవ్వలేదండి. అసలు మ్యారేజ్ అంటే మీకు తెలుసు కదా, చాలా పనులు ఉంటాయి, చాలా ఇది కదండి. ఇల్లు కట్టి చేయడు, పెళ్ళి చూడు అని శాస్త్రం ఊరికే పోలేదండి. మేము చాలా అబ్బో ఈ ఎండల్లో పెట్టుకున్నామండి. అమ్మో సమ్మర్ ఎండలకి నాయన చాలా ఇదైపోయామండి. అసలు చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాము, చాలా ఇదైపోయాము. మేము ఈ ఎండల్లోంచి పెట్టుకున్నాం. అక్కడికి ఎంగేజ్మెంట్ చేసి ఆపుకుందాం అనుకున్నాం మేము. అయితే ఎంగేజ్మెంట్ చేసిన వెంటనే చేసేయాలని చెప్పి మేము కూడా చేసేసామండి. లేకపోతే మా బాబు కూడా ఆగస్టులో అలా చేద్దామన్నాడు బాబు. అయితే పాప కూడా ఎందుకమ్మా ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, త్వరగా చేసేసుకోండిలే, పనిలో పని ఎండలో ఇలా అనొద్దు, చేసేసుకోండి అని పాప కూడా సలహా ఇచ్చింది. అందుకనే ముందు మ్యారేజ్ చేసేసామండి. అయితే ఇప్పుడు మీకు ఆ వీడియోస్ కూడా నేను త్వరలో అప్లై చేస్తాను. అయితే మనం టమాటా ముక్కలు కూడా దీనిలో యాడ్ చేశానండి. మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను, తగినంత పసుపు వేసుకున్నాను, నిమ్మరసం అండి. చింతపండు కూడా ఎక్కువ తినొద్దు అంటున్నారు కదా, అందుకని చింతపండు బదులు నిమ్మరసమే యాడ్ చేసుకున్నాం మేము. రసం పౌడర్ కూడా, Sambar రసం పౌడర్ కూడా వేసుకున్నాను. 2 స్పూన్లు వేసుకున్నామండి. దానిలో తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత కారం కూడా వేసుకోవాలండి. కారం కూడా 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. అయితే Sambar పౌడర్ కూడా 2 స్పూన్లు వేసాను. తగినంత కారం కూడా వేస్తున్నాము. ఇది గుంటూరు కారం కదండి. చూసారా, చాలా రెడ్గా చాలా ఘాటుగా ఉంటుంది అది. తగినంత వేసుకోవాలండి. చూసారు కదా, Sambar కూడా టేస్టీ టేస్టీ Sambar, చాలా టేస్టీగా ఉంది. దానిలోకి మీకు భోజనం కూడా ఈరోజు చూపిస్తాను. మీకు భోజనంలో Sambar వేసుకొని అప్పడం వేసుకొని తింటే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తామండి. చూసారు కదా, క్యారెట్ కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, Sambar కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. మీరు కూడా అలా చేసుకోవాలండి Sambar. చూసారు కదా, అదిగోండి రైస్ కూడా రెడీ అయిపోయింది. దానిలో Sambar ఇప్పుడు అయిపోయింది కదా, ఆ Sambar పోసుకొని తినటం కూడా మీకు చూపిస్తున్నామండి. మీరు కూడా రండి మా ఇంటికి భోజనానికి. మిమ్మల్ని అందరినీ కూడా మ్యారేజ్కి పిలుద్దాం అనుకున్నానండి, కానీ సబ్స్క్రైబర్లు నాకు బాగా ఎక్కువైపోయారు కదండి, అందుకని మేము పిలవలేకపోయాం. ఈసారి ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు మీ అందరికీ కూడా నేను కబురు చేస్తాను. వేడివేడి అన్నంలో వేడివేడి Sambar రెడీ అండి. ఓకేనండి, మీరు కూడా అలా భోంచేయండి. రండి మా ఇంటికి భోంచేద్దురు.